ప్లంబర్ అందుబాటులో లేనప్పుడు మిక్సర్ సెట్ బిగించడం ఎలాగని చెప్పేసి నేనైతే ఇప్పుడు చెప్తాను. ముందుగా మిక్సర్ సెట్ కి ఇచ్చిన బెండ్ పైపులకి అయితే మనం టెప్లాన్ టైప్ అయితే వేసుకోవాలి. స్టార్టింగ్ లో షవర్కి వెళ్ళి నిప్పులు అయితే ముందుగా అయితే మనం వేసుకోకూడదు దీన్ని అయితే. స్టార్టింగ్ గా ఈ బెండ్ నిప్పలను అయితే ముందుగా అయితే మనం దీంట్లో అయితే సరిపెట్టుకోవాలి. ఇలా ఈ రెండు బెండ్ నిప్పలను అయితే మిక్సర్ సెట్ కి సరిపోయేలా అయితే సెట్ చేసుకోవాలి. ఈ మిక్సర్ సెట్ బిగించినప్పుడు ఏ పక్క కూడా ఒరుగుపోకుండా కరెక్ట్ గా సమానంగా ఉండేటట్టు అయితే మనం దీన్ని అయితే మనం జాగ్రత్తగా ఫిట్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ పైన ఉండే షవర్ కూడా బెండ్ పైప్ అయితే కరెక్ట్ గా సమానంగా వచ్చేటట్టు అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి. అలా ఫిట్టింగ్ చేసుకున్నా కూడా అవి కరెక్ట్ గా సెట్ అవ్వకపోతే ఓ పక్కన అయితే అవి ఎక్కకపోతే మాత్రం దీన్ని జాగ్రత్తగా అయితే అడ్జస్ట్మెంట్ చేయాలి. ఓ పక్కన అయితే స్ట్రైట్ గా అయితే బిగించేసుకుని రెండు మెల్లిమెల్లిగా అడ్జస్ట్మెంట్ చేసుకుని బిగించుకోవాల్సి వస్తుంది. ఇలాగా నిప్పలు బిగించినప్పుడు మాత్రం కంపల్సరీ అయితే మనం టెప్లైన్ టైప్ అయితే కరెక్ట్ గా వేసుకోవాలి. లేదంటే మనం చేసిన పని అంతా వేస్ట్ అయిపోతుంది మాయా, మొత్తం లీక్ అయిపోతూ ఉంటది టెప్లైన్ టైప్ కరెక్ట్ గా వేసుకోకపోతే. మిక్సర్ సెట్ ఫిట్టింగ్ కరెక్ట్ గా చేసుకున్న దాన్ని మెల్లిగా అయితే మిక్సర్ సెట్ అయితే ఇప్పేసుకోవాలి. తర్వాత దానికి ఉండే మూతలను అయితే బిగించేసి మళ్ళీ మిక్సర్ సెట్ ని లెవెల్ అయితే సెట్ చేసుకోవాలి. మాయ లాస్ట్ లో అయితే మిక్సర్ సెట్ కి ఒకసారి మట్టం అయితే వేసుకుని కరెక్ట్ గా అయితే ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. షవర్కి వెళ్ళి గొట్టం అయితే లాస్ట్ అండ్ ఫైనల్ అయితే ఫిట్టింగ్ చేసుకోవాలి పైన ఉండే బెండ్ పైపు.